ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జరిగిన కారు బాంబ్ బ్లాస్ట్ వెనుక చాలా సుదీర్ఘమైన ప్రణాళిక ఉందని తెలుస్తోంది. ఢిల్లీలో భయోత్పాతం సృష్టించి సామాన్య ప్రజల్లో గందరగోళం రేపే దృష్టి ఆలోచన ఒకటైతే, కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా ఫెయిల్ అయిందని చెప్పడం మరో ఎత్తుగడగా తెర మీదకు వస్తోంది. ఈ క్రమంలోనే ఇప్పటికే పలువురు సెల్ఫ్ ఇంపోజ్డ్ యాక్టివిస్టులు, సోషల్ మీడియా టైగర్లు delhi సేఫ్ కాదని, కేంద్ర బలగాలు బలహీనంగా ఉన్నాయని చెప్పే ప్రయత్నానికి పూనుకోగా, అసలు మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంది, భద్రతా దళాలు ఎంత అప్రమత్తంగా ఉన్నాయనేది కూడా ఓసారి గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఒక్క నెల రోజుల వ్యవధిలోనే మన ఇంటెలిజెన్స్ బృందాలు 8 భారీ కుట్రలను భగ్నం చేశాయి. వారే గనక నిద్రపోతుంటే ఎన్ని పేలుళ్లు ఎంత స్వల్ప వ్యవధిలో జరిగి ఉండేవో అర్థం చేసుకోవాల్సిందే. ఇక్కడ మరో మాట చెప్పుకోవాలి, వారి టార్గెట్ మొత్తం ఢిల్లీనే అనేది గుర్తించాలి. delhi దాని చుట్టుపక్కల ప్రదేశాల్లోనే ఎక్కువగా ఈ కుట్రలు భగ్నం కావటం గమనించాల్సిన అంశం. అంతర్గత ఉగ్రమూకలు, విదేశీ స్పాన్సర్ నెట్వర్క్లైన జైషే మహమ్మద్, ఐఎస్ఐఎస్, ఖోరాసాన్, AQIS, BK వంటి పలు ఉగ్రశక్తులు సంయుక్తంగా పన్నిన కుట్రలను భగ్నం చేశారు. కుట్రలను భగ్నం చేయడంలో MHA, ATS, స్థానిక పోలీసులు సమన్వయంతో చేసిన ఆపరేషన్ల ఫలితంగా జరిగినవని గమనించాలి. ఢిల్లీలో భారీ పేలుడు జరిగిన రోజే హర్యానాలో ఫరీదాబాద్లో 2900 కిలోల పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. జమ్మూ కాశ్మీర్ పోలీసులు, హర్యానా పోలీసులు చేసిన జాయింట్ ఆపరేషన్లో 2900 కేజీల పేలుడు పదార్థాలు బయటపడ్డాయి. ఇవన్నీ కూడా రెండు ఇళ్లలోనే బయటపడటం గమనించాలి. Ammonium nitrate, potassium nitrate, sulphur IED వంటి తయారీ పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఇందులో ఒక ఇంట్లో 360 కేజీల అమ్మోనియం నైట్రేట్, మరో ఇంట్లో 2563 కేజీలు దొరికింది. ఇలా దాదాపు 3000 కిలోల పేలుడు పదార్థాలతో 100కు పైగా ఐఈడీలు తయారు చేయవచ్చని నిపుణులు చెబుతున్నారు. 2019లో పుల్వామాలో జరిగిన అటాక్లో 80 కిలోల పేలుడు పదార్థం ఉపయోగించి 40 మంది వీర జవాన్లు అంతమొందించిన ఈ టెర్రరిస్టులు 2900 కిలోల ఐఈడీతో ఎన్ని వందల మందిని పొట్టన పెట్టుకునేవారో ఊహించుకోవాల్సి ఉంది. అంటే delhi మొత్తాన్ని పేల్చడానికి ఉగ్రవాదులంతా ఎంత పకడ్బందీ కుట్ర పన్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ ఆపరేషన్ అంతా కూడా నవంబర్ 8 నుంచి 10 మధ్యనే జరిగిందని గమనించాలి. అంత పెద్ద మొత్తంలో వారి కుట్ర భగ్నమైంది కాబట్టి ఆ ప్రెస్టేషన్తో ఎప్పుడో చాటుమాటుగా పేలుళ్లకు పాల్పడాలన్న కుట్రను కాస్త వెంటనే అమలు చేశారని, వీలైనంత తొందరగా భారీ నష్టాన్ని కలిగించడమే ఎజెండాగా ఈ కుట్ర అమలైందని అంచనా వేస్తున్నారు. ఇక నవంబర్ 9న గుజరాత్ యూపీ జాయింట్ ఆపరేషన్లో ISISK module కుట్ర భగ్నమైంది. నవంబర్ 7న రాజస్థాన్లో TTP linked మతబోధకుడిని అరెస్ట్ చేశారు. అంతకుముందు అక్టోబర్ 28న పూణేలో AQINకు చెందిన ఒక టెక్కీని అరెస్ట్ చేశారు. అక్టోబర్ 24న ఢిల్లీలో ISIS ప్రేరేపిత ఆన్లైన్ మాడ్యూల్ కుట్రను ఛేదించారు. అక్టోబర్ 15న పంజాబ్లో డ్రోన్ ఆర్మ్ అండ్ డ్రగ్ నెట్వర్క్ను భగ్నం చేశారు.
అక్టోబర్ 13న జైషే మహమ్మద్కు చెందిన రాడికలైజేషన్ ఫండింగ్ మాడ్యూల్ను బహిర్గతం చేశారు. అక్టోబర్ 9న జలంధర్లో ఐఎస్ఐ ప్రేరేపిత బీకేఐ పేలుడు కుట్రను అడ్డుకోగలిగారు. ఇవన్నీ కూడా ఉగ్ర కుట్రలకు మన వాళ్ళు ఇచ్చిన ధీటైన సమాధానంగా చూడాలి. ఇక ఈ కేసులో అరెస్టైన వారిలో డాక్టర్ ముజ్మల్ అహ్మద్ గనై అనే వ్యక్తి ఆల్ ఫలామా యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాడు. ఇతను ఫరీదాబాద్లో ఉంటూ పేలుడు పదార్థాలు గుట్టు చప్పుడు కాకుండా దాచిపెట్టాడు. ఆ తర్వాత డాక్టర్ అతిల్ అహ్మద్ రథేల్, ఇతను జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాకు చెందిన డాక్టర్. ఢిల్లీలో జరిగిన కారు బాంబు బ్లాస్ట్కు నేరుగా సంబంధం ఉన్న వ్యక్తి. ఇక డాక్టర్ ముజ్మిల్ షకీల్ అనే మరో వ్యక్తి ఆల్ ఫలాహ్ హాస్పిటల్లో పనిచేశాడు. టెర్రరిస్టుల పోస్టర్లు అంటించిన కేసులో అరెస్ట్ అయ్యాడు. మరో 5గురు కూడా జమ్మూ కాశ్మీర్, యూపీ నుంచి అరెస్ట్ అయిన వారే. వీరంతా డాక్టర్లు, ప్రొఫెసర్లు కావటం గమనించాల్సిన అంశం. మరో డాక్టర్ కోసం వెతుకుతున్నారు. వీరి దగ్గర నుంచి పిస్టళ్లు, దాదాపు 100 రౌండ్ల బుల్లెట్లు, టైమర్లు, డిటోనేటర్లు, వైర్లు, 20 సూట్ కేసులు, ఇతర మారణాయుధాలను స్వాధీనం చేసుకున్నారు. మొత్తం మీద చూస్తే ప్రస్తుత టెర్రరిస్టు దాడిని delhi మీద చేసిన దాడిగానే పరిగణించాలి. అయితే ఉగ్రకుట్రకు విఘాతం కలగటంతో వారి ప్లానింగ్ బెడిసికొట్టి తొందరపడి అమలు చేసినట్లుగా ప్రాథమిక అంచనాకు వస్తున్నారు. ఒకవేళ మనవాళ్లే గనక నిర్లక్ష్యంగా ఉంటే గతంలో ముంబైలో జరిగిన వరుస పేలుళ్లే ఢిల్లీలో జరిగి ఉండేవని నిపుణులు అంచనా వేస్తున్నారు. అంటే delhi ఏమాత్రం సురక్షితం కాదని చెప్పేందుకు టెర్రరిస్టులు ప్రయత్నిస్తుంటే ఆ కుట్రలను విజయవంతంగా తిప్పికొట్టాయి మన బలగాలు.